హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. Welcome back మన ఛానల్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను కదా అండి. కొంతమందికి తెలిసింది, కొంతమందికి తెలియదు. తెలిసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఇక నుండి కూడా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం వచ్చేసి ఇంకోటి నెక్స్ట్ కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. బియ్యపు పిండి ఉప్పుడు పిండి అండి. మనకి టిఫిన్స్కి మార్నింగ్ టైము ఎక్కువ ఏమన్నా లేవు అనుకొని హడావిడి పడకుండా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో చేసుకునేది. జస్ట్ ఒక 15 మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉప్పుడు పిండి అయితే పొడి పొడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి రెసిపీ కనుక నేను చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలకు మార్నింగ్ మనకు బ్రేక్ఫాస్ట్ కానీ బాక్స్లో కానీ ఎలాంటి వాటికైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మనకు ఈ బియ్యపిండి ఉప్పుడు పిండికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం పట్టాయండి. మనకైతే బియ్యపిండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవి ఉంటే సరిపోతుందండి. ఆయిల్. ఇప్పుడైతే మనం ఏ గ్లాస్తోని బియ్యపిండి తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యపిండికి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్ సరిపోతాయండి. ఫస్ట్ అయితే కొంచెం మందంపాటి కడాయి తీసుకొని 5 to 6 tablespoons oil వేసుకొని ఆయిల్ మంచిగా వేడైనాక జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక దాని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మనము కారంకి తగ్గట్టుగా ఎంత అయితే అంత పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అవి కొంచెం నూనెలో గోలినాక మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఈ ఉప్పుడు పిండికి కరివేపాకు, కొత్తిమీర అయితే చాలా మంచి టేస్ట్ని ఇస్తాయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి కరెక్ట్ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. కొంచెం ఎక్కువైనా ముద్ద అవుతుంది. మీకు ముద్దగా కావాలనుకుంటే 1.5 తీసుకోండి. లేదు నేను చేసిన ప్రాసెస్లో పొడి పొడే కావాలనుకుంటే ఒకటికి ఒకటి సరిపోతుందండి. చూసారా, ఒకటికి ఒకటి అయినాక మనమైతే దీనికి సరిపడా ఉప్పు వేసుకొని మంచి ఒక పొంగ అయితే రానియాలండి. మనకు ఈ వాటర్ అనేది ఎంత మసులితే అంత టేస్ట్ వస్తాయి. వాటర్ మంచిగా మసిలినాక మనం పక్క పెట్టుకున్న బియ్య పిండిని ఇందులో వేసుకొని అయితే కలిపేసుకోవాలి. బియ్యపిండి అనేది మంచిగా ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనమైతే పొడి పొడి అయ్యే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనకు బియ్యపిండిది ఇది ఇప్పుడు పిండి ఇలా పొడి పొడి అయ్యే వరకు అయితే కలిపేసుకోవాలి. ఎంత కలిపితే అంత పొడి పొడి అవుతుందండి. కలపలేదంటే అలానే ముద్దలు ముద్దలు ఉండిపోతుంది. చూసారా, మనకు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని కొంచెం మీడియం సిమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ ఉంచేసుకున్న మనకు ఎంతో టేస్టీగా ఉండే ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోతుంది. కానీ కొంతమంది కింద అడుగు మాడ అంటారు కదా, అలా ఉంచుకుంటారు. మా ఇంట్లో కూడా అలా మాడ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. అది అద్దు అనుకుంటే మధ్య మధ్యలో కలపండి. కొంచెం మాడినట్టు ఉండాలి అంటే మూత పెట్టేసుకొని కలపకుండా ఉండండి. కింద మాడ అనేది ఇట్లా అడుగంటినట్టు అయిపోయి మనకి పైన మంచిగా ఫ్రై అయిపోతుంది. కొంచెం మెత్త మెత్తగా కరకర ఉంటుంది. చూసారా, ఇగో ఇలా ఫ్రై అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. దీంతో అట్టిగా తినచ్చు, లేకుంటే కొంచెం మామిడికాయ పచ్చడి కానీ చింతకాయ పచ్చడి కానీ మెచ్చుకున్నా తిన్న బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.